నేను ప్రభాస్ ఫ్యాన్ ని, నేను ప్రభాస్
ఫైర్ అన్న సినిమా మాత్రం ఫైర్. ఈ చేతి ఉంది కదా, ఇది మొత్తం స్టిక్కర్లు వస్తుంది ఇక.
తగ్గేది లేదా
ఆన్ ఫైర్. కానీ ఎంట్రీ అయినా సరే లాస్ట్ ఫైట్ ఫైర్ అంటే వైల్డ్ ఫైర్.
కాంతారా పలికి రాదు, కాంతారా
మామూలు లేదన్న. ఇంకా రేపు టికెట్ ఇంకా పోతున్నా నేను. రేపు మార్నింగ్ షో ఇంకా సినిమా ఇట్టుందని రేపు మార్నింగ్ షో ఇంకా పోతా. మామూలు లేదు సినిమా, నా గొంతు పట్టేసింది. నేను ప్రభాస్ ఫ్యాన్ని, నేను అంటున్నా అల్లు అర్జున్ మామూలు లేడు, తగ్గేది లేదు.
లోపల కిసక్ పాట ఎట్లుందన్న?
కిసక్ మామూలు లేదు,
పాటకి చెప్పొద్దు. తిరిగిలా డాన్సాయం అమ్మ
ఫైట్స్ ఎట్లున్నాయి?
బయట కాంతారా పలికి రాదు, కాంతారా సినిమా.
ఫైట్ మాత్రం ఆ లాస్ట్ ఫైట్ లో ఒక్క సినిమా అయిపోయింది మొత్తం. అట్లాంటి ఫైట్ లాస్ట్.
అరే పార్ట్ త్రీ ఉంది, పార్ట్ త్రీ పంకల్ కంపల్సరీ ఉంది, దాంట్లో కూడా వేసిండు.
సినిమాలో ఎంత సేపు కూర్చుంటే ఎంత కంటిన్యూ అయితే అంత మంచిగా అనిపించింది సినిమా.
ఒక్క ఫైట్ తగ్గేది లేదు, మామూలు లేదు.
అంతే అంటావు.
జాతర ఫ్యాన్స్ కి మాత్రం జాతర.
జాతర అంటే జాతరనే,
Thank you.
మామూలు లేదు సినిమా.
రప్ప రప్ప బ్రో, అది లాస్ట్ క్లైమాక్స్ అన్న. ఒక్కొక్కడు గూస్ బంప్స్ తెచ్చుకొని చచ్చిపోకపోతే నాకు చెప్పు బ్రో. ప్రతి ఒక్కడికి పూర్ణకాలే బ్రో, ఆ రేంజ్ లో ఉంది. హీరోయిన్ అన్నా పెళ్ళం మాట వింటే ఎట్లుంటదో ప్రపంచకానికి చూపెడుతున్నాడు బన్నీ అన్న, చూపిస్తున్నాడు అన్న, ఆ రేంజ్ లో ఉంది అన్న. కట్టుకున్న పెళ్ళం తో పెంచిన అమ్మని అండ్ మన కూతుర్ని అన్న. సో లేడీస్ ని ఎలా రెస్పెక్ట్ చేయాలి, వాళ్ళని ఎలా ప్రొటెక్ట్ చేయాలి అనే దాని గురించి కూడా చాలా బాగా అనిపించింది అన్న. రాజులకే రాజు పుష్పరాజు అన్న, ఓన్లీ గంధం చెక్కలు కాదన్నా, అసలు అమ్మాయిలకు ఉమెన్స్ కి ఎలాంటి రెస్పెక్ట్ ఇచ్చిందో కూడా చూపించిండ్రు. సో ప్రతి ఒక్కరు చూడండి అన్న, అరిచి అరిచి గొంతు పోయింది, మీరు మాత్రం వెళ్ళి అరవండి అన్న. యా రప్ప రికార్డులన్నీ రప్ప రప్ప అన్న, మామూలుగా లేదు అన్నా.
రష్మిక యాక్టింగ్ ఎట్లుందన్న లోపల? రష్మిక యాక్టింగ్ ఎట్లుందన్న?
రష్మిక యాక్టింగ్ కాదమ్మా, ఆమె దేవత. మారైనా కానీ
తగ్గేదేలే.
వంగుతాడనే దానికి నిదర్శనం అన్న. సినిమా మాత్రం మామూలు లేదన్న.
థియేటర్ లోపల రచ్చ ఎట్లుందన్న?
రచ్చ కాదన్నా, అదొక మచ్చ. అంటే పుష్పరాజ్ మచ్చ వేస్తున్నాడు అన్న థియేటర్స్ లో, ఆ రేంజ్ ఎలివేషన్స్ ఉన్నాయి. క్లైమాక్స్ సీన్ ఉంటుందన్నా, కాదు కాళ్ళు చేతులు కట్టుకొని ఫస్ట్ పార్ట్ వన్ లో కొట్టిండు కదా, దానికి మించి కొట్టిండు అన్న దీంట్లో అన్న. ఒకటే చెప్తున్నా, మీరు ఏ హీరో ఫ్యాన్ అయినా కానీ క్లైమాక్స్ ని మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారన్న. పూనకాలు వస్తాయి మీకు అందరికి.
పుష్ప మించిపోతుందంట అన్న,
పుష్ప వన్ టూలు కావన్నా ఏ రికార్డులు మిగలవు, దద్దరిల్లిపోతుంది.
దత్తరిల్లిపోతుందంట.
ఇప్పటి నుంచి టాలీవుడ్ లో రికార్డ్స్ అంటే pushpa two, pushpa two అంటే రికార్డ్స్, ఆ రేంజ్ లో ఉంది అన్న.
కిసక్ సాంగ్ ఎట్లుందన్న?
కస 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 ఉందన్న, మామూలుగా లేదు అసలు. ఇచ్చి పడేసింది శ్రీలీల. ఫైటింగ్ సీన్స్ రప్ప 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 ఉన్నదన్న, మామూలుగా లేదు.
స్టైల్ ఎట్లా ఉందన్న?
అన్న ఆయన స్వాగ్ స్టైల్ ఇంతవరకు మనకు నేషనల్ వైడ్గా తెలుసు, ఇప్పటి నుంచి ఇంటర్నేషనల్ లెవెల్లో తెలుస్తుంది అన్న.
రికార్డులు బద్దలు వెళ్తారు.
రికార్డులు అన్నీ రప్ప రప్ప అన్న, ఏ రికార్డులు ఉండవు అంతే, మొత్తం అదే అన్న. యా.
అంతే. అల్లు అర్జున్ కోసం ఎవరైతే తక్కువ చేసి మాట్లాడుతున్నారో ఈ సినిమా చూస్తే తెలుస్తుంది ఎవరికైనా సరే ఎందుకు ఎంత అలాగా ఆపారో, ఈ సినిమాలు ఎందుకు ఆపారో. ఇంత ఈ సినిమా చూసాకే తెలుస్తుంది అల్లు అర్జున్ కోసం అన్నది ఏంటో.
ఎట్లుందన్న లోపల సినిమా?
అన్న క్యారెక్టర్ అన్నది ఒక్కడు కాదన్న, ఈ సినిమాలో దాదాపు దశావతారమే, దశావతారం చూపిస్తాడు అంతే ఆ సినిమాలో అయితే.
లోపల ఫైట్స్ ఎట్లున్నాయన్న?
మొత్తం ఒక్కొక్క క్యారెక్టర్, ఒక్కొక్క ఫైట్, ఒక్కొక్క షాట్ ఉంది మరి అల్లి పించేస్తున్నాడు అంతే.
ఇచ్చి పడేయచ్చు అంటావా? లోపల చేతులు వలిగిపోతాయా?
క్లైమాక్స్ అన్నది ఫైట్ బాగుంది కానీ క్లైమాక్స్ ఫ్యామిలీ స్టోరీ, ఫ్యామిలీ ఏ సినిమా కోసం అయితే ఏ ఇంటి పేరు కోసం అయితే పోరాడాడో ఆ ఇంటి పేరే లాస్ట్కి పుష్పరాజ్కి దక్కింది.
అల్లు అర్జున్ స్టైల్ ఎట్లుందన్న?
సెంటిమెంట్ ఉంది, సెంటిమెంట్ ఉంది, వర్కౌట్ అయ్యింది కూడా. ఏదైతే లేదనుకున్నాడో అదే ఆడి కాల్ దగ్గరికి వచ్చి పడ్డది. అది అల్లు అర్జున్, అది అల్లు అర్జున్ ముల్లేటి పుష్పరాజ్
అన్న అల్లు అర్జున్ స్టైల్ ఎట్లుంది? అల్లు అర్జున్ స్టైల్
అన్న చెప్తాను కదన్న, అల్లు అర్జున్కి ఐకానిక్ స్టార్ అన్న, స్టైల్ స్టార్ అన్న, ఏది ఎట్టినా సరే పేరు వేరే లెవెల్, వేరే లెవెల్ అంతే.
మూవీ చూసి చెప్పండి. రోజు కొడతా అంటావు అన్న?
మ్యాక్సిమం మనం క్రోజ్ చెప్పలేం కానీ మనం ఎంతైతే దాటుతుంది అనుకున్నామో దానికి రెట్టింపు త్రిపుల్ పక్కాగా కొడుతుంది.
మీరు సినిమా గురించి ఒక్క మాటలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నెక్స్ట్ ఎట్లుంటా అంటే అన్న ఫైటింగ్ సీన్స్ అవన్నీ ఎట్లున్నాయి? ఫైటింగ్ సీన్స్ అవన్నీ
ఫైటింగ్ సీన్స్ అండి అన్న, అది మనం చూస్తే యమ్మ ఇది ఫైటా అని అనిపిస్తుంది మనకి, అంత బాగా ఫైట్ చేశాడు అనమాట. చాలా అస్సలు ప్రతి దానికి కత్తి అయినా సరే తగ్గేదెలా, పెళ్ళమైనా సరే తగ్గేదెలా, ఏదన్నా సరే తగ్గేదెలా.
హీరోయిన్ సీన్ ఎట్లుందన్న?
హీరోయిన్ సీను దేవత, శ్రీలివల్లి దేవత అని అంటాడు సార్ పుష్పరాజ్.
సీలే సీలీటది ఎంట్రీ ఎట్లుంది?
బాగుంది. ఫస్ట్ ఫస్ట్ శ్రీలీల శ్రీలీల సాంగ్ తనది ఉన్నదే ఒకటి సాంగ్. శ్రీలీల కట్టిందన్న కట్టగా ఎలాగ ఎవరితో కట్టాలో వాళ్ళతో కట్టింది. అల్లు అర్జున్కి కరెక్ట్ అయిన జోడి శ్రీలీల కట్టింది.
నీకు నచ్చిన సాంగ్ ఒకసారి పాడవా నాన్న? నీకు నచ్చిన సాంగ్ ఒకసారి పాడవా
నాకు నచ్చిన సాంగా, నాకు నచ్చిన సాంగ్ అయితే ఒకటే ఒక సాంగ్, ఫీలింగ్ సాంగ్. అది పాడాలంటే బాగోదు.
అన్న? మన ఫ్యాన్స్ కోసం మనం ఒకసారి పాడాలి. ఒక టూ లైన్స్, ఒక టూ లైన్స్ పాడ.
మూడింటికోసారి, ఐదింటికోసారి, పదకువ ఎనిమిదింటికోసారి కాలేజీ వస్తుంటే కాలేజీ తొక్కేస్తూ ఉంటుండే నేను చూస్తున్నా ఒక్కసారి.
Allu Arjun డబల్ రికార్డ్స్ కొడతా అన్న?
ఖచ్చితంగా కొడతాయి భయ్య.
ఫస్ట్ డే ఎంత కలెక్షన్ కొడతా అంటావు?
ఫస్ట్ మ్యాక్సిమం మనం ఎంత అనుకున్నామంటే ఒక ఫైవ్ హండ్రెడ్, ఇంకా ఫైవ్ హండ్రెడ్ కాదు ఇంకా ఎక్కువే కొడితేనే టార్గెట్ రీచ్ అవడం కాదు, టార్గెట్ డబల్కి వెళ్తుంది భయ్య.
టార్గెట్ రీచ్ అవుద్ది అన్న, టార్గెట్ రీచ్ అవుద్ది,
అది అంత బాగుంది cinema.
టార్గెట్ రీచ్ అవుద్ది.
First day collection ఎంత అంటే మ్యాక్సిమం ఏ సినిమా చూసినా ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు కొడుతుంది అని అనుకుంటాం.
sentiment and action రెండు.
ఇది మ్యాక్సిమం పక్కాగా అయితే ఐదు వందల కోట్లు ఖచ్చితంగా కొడుతుంది.
నీ స్టైల్లో ట్రోలర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నావు? నీ స్టైల్లో ట్రోలర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నావు?
నా స్టైల్ బట్టి రో ఏం చెప్పాలనుకున్నానంటే సినిమా చూడండి. ఎవరైతే అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళు ఎన్ని సినిమాలు చూసినా ఎన్నిసార్లు చూసినా ఫ్యాన్స్ కాబట్టి ఎక్కుతుంది. ఎవరికైతే ఎక్కదో సినిమా చూడండి, అల్లు అర్జున్ అంటే ఏంటో తెలుస్తుంది.
ట్రోలర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నావు? ట్రోలింగ్ బాగా చేశాడు కదా ఈ ఈ ఈ మంత్లో, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
పుష్ప వన్కి నేషనల్ అవార్డు వచ్చిందన్న. ఈ మూవీ చూస్తే ఇంకెన్ని అవార్డ్స్ వస్తాయి చూడండి. ఈ మూవీలో ఓ రేంజ్ యాక్టింగ్ చేసింది అల్లు అర్జున్ యాక్టింగ్.
ఈ మూవీ ఈ మూవీకి నేషనల్ అవార్డు వస్తుందా అన్న?
పక్కాగా ఖచ్చితంగా వస్తుంది మూవీ. పుష్ప టూకి వస్తుంది, పుష్ప త్రీ కూడా వస్తుంది.
పుష్ప త్రీ తీసాని కన్ఫర్మ్ ఏముందన్న? పుష్ప త్రీ తీసాని కన్ఫర్మ్ ఏముంది?
పుష్ప త్రీ కన్ఫర్మ్ ఏముంది, లాస్ట్లో ఇచ్చిన క్లైమాక్స్ పిక్కే అది పుష్ప త్రీ. అది ఇచ్చాడంటే ఖచ్చితంగా తీయాల్సిందే. ఆల్రెడీ ఇంకా స్టోరీ కూడా ఉంది, స్టోరీ కూడా ఉంది.
టైటిల్ టైటిల్ చేశాడు కదన్నా.
ఇంకొక మెయిన్ విలన్స్ ఇద్దరు మిగిలారు కూడా లాస్ట్లో.
ఇంకా ఇంకా ఎన్ని ఇయర్స్ అవుతుంది అంటావు ఇంకా తీయనికి మళ్ళీ?
ఇది తీయడానికి ఎన్ని ఇయర్స్ అయినా పట్టినా పర్లేదు, తీసామంటే వేరే లెవెల్లో తీస్తాం.
Okay, thank you so much అన్న.
ఫైటింగ్ అది మొత్తం సినిమా అంతా అల్లు అర్జున్.